జై సద్గురు బ్రహ్మరాజుకి జై. శ్రీ అచలానంద సంపూర్ణాంబ సమేత శ్రీ పరిపూర్ణానంద ఎర్రగుంట సుందరరామయార్య రాజయోగి సద్గురు బ్రహ్మరాజుకి జై. శ్రీ అభయానంద చిట్టేటి కోదండరామయ్య తండ్రికి జై. శ్రీకృష్ణ దేశికేంద్రుల వారిచే విరచితంబైన క్షరాక్షరోపాది ద్వయదోషరహిత పరమతత్వ కందపద్యములు నూట ఇరవై ఏడు నూట ఇరవై ఎనిమిది. జ్ఞానమగు నీవు జ్ఞేయంబైన బయలుగాంచి జ్ఞానమగు నిను నీవే లేనంచు తెలియుమని తానా నరునకు వాసుదేవుడానతి ఇచ్చెన్. మనమచల మనదగదు తగదనుటము మనమచలమునకు తగవేరని రెండని లేవు మన మచలమని విను మన ముళ్ళక్కి తెలియవిడు మనము మననన్.
జై నిజ గురుభ్యో నమః. జై నిజగురు అనుభవానందాయ నమః. భాగవత కృష్ణరూపదేశికేంద్ర వారి నూట ఇరవై ఏడవ కంద పద్యాన్ని మనం ముచ్చటించుకుంటూ ఉన్నాం. గత రెండు పద్యములకు కంద పద్యములకు కొనసాగింపుగా తెలియజేస్తూ ఉన్నారు కృష్ణరూపదేశికేంద్ర వారు. నాయన శిష్య, జ్ఞానమగు నీవు జ్ఞేయంబైన బయలుగాంచి జ్ఞానమగు నిను నీవే లేనంచు తెలియుమని తానా నరునకు వాసుదేవుడానతి ఇచ్చెన్. తెలియబడేటువంటి నరుడైనటువంటి పాండవ మధ్యమునకు ఆజ్ఞ చేశారు. ఎవరు? వాసుదేవుడు భగవానులు. ఇక్కడ కృష్ణప్రభు దేశికేంద్రుల వారు ఉత్తర గీతని ఉదాహరిస్తున్నారు. జ్ఞానేన జ్ఞేయమాలోక్య పశ్చాత్ జ్ఞానం వినశ్యతి అని. అంటే తెలియబడేటువంటి నరునకు తెలుసుకోవలసిన దానిని గురించి తెలియజేస్తున్నాడు. ఇక్కడ ఒక విషయం ఏంటంటే, త్రిపుటి కానటువంటిది పరిపూర్ణం. ఏ త్రిపుటి కానటువంటిది? ఈ జ్ఞేయము, జ్ఞానము, జ్ఞాత అనేటువంటి త్రిపుటి రహితమైనటువంటిది పరిపూర్ణం. ఇది సిద్ధాంత వాక్యం. ఇది శివరామ దీక్షిత సిద్ధాంత వాక్యం. ఇది ఈ జ్ఞాత జ్ఞాన జ్ఞేయములు ఏవైతే ఉన్నవో, ఈ చూపు చూచుట, చూడబడుట, తెలివి తెలియుట, తెలియబడుట అనేటువంటి త్రిపుటి రహితమైనటువంటి దశ దృక్కు దృశ్యములు లేనటువంటిది పరిపూర్ణం. అయితే ఇక్కడ జ్ఞానమైనటువంటి ఎరుక ఏదైతే ఉన్నదో దానికి జ్ఞేయం చోటు, అది దేనిని దర్శించాలి, దేనిని దర్శిస్తే లేకుండా పోతుంది? అది పరిపూర్ణమును చూచినంత మాత్రాన్నే పోతుంది. అది స్వప్నంలో ఏనుగు ఎప్పుడైతే సింహాన్ని దర్శించిందో అప్పుడే లేకుండా పోతుంది. అది దర్శించినదే లేకుండా పోతుంది, ఇంక వేరేది కాదు, దర్శించినదే లేదు అక్కడ. అందుకే జ్ఞానమగు నీవు జ్ఞేయంబైన బయలుగాంచి తెలుసు. ఇక్కడ జ్ఞేయ వస్తువు ఏదై ఉన్నది? పరిపూర్ణమై ఉన్నది. జ్ఞానం ఏదై ఉన్నది? ఎరుకై ఉన్నది. జ్ఞానమగు నిన్ను నీవే లేనంచు ఎరుకైనటువంటి నిన్ను నీవే లేవనుచు తెలియమని ఆ విధంగా తెలుసుకోమన్నారు ఉత్తర గీతలో. ఎవరు? వాసుదేవుడు. తెలియమని తానా నరునకు, తెలియబడేటువంటి నరునకు వాసుదేవుడు ఆజ్ఞ ఇచ్చాడు. అలా తెలుసుకోమన్నాడు. అలా తెలుసుకోకపోతే కుదరదు. శిష్యుడు అలా తెలుసుకోవాలి గురువు దగ్గర. ఎరుకైనటువంటి నరుడు పరిపూర్ణుడైనటువంటి గురువు దరి చేరి గురువు ద్వారా తెలుసుకోవలసినటువంటి విషయం ఇది. అలా తెలుసుకున్నటువంటి వారే దీక్షిత సాంప్రదాయకులు. తదుపరి నూట ఇరవై ఎనిమిదవ కంద పద్యం. మన మచల మన దగదు తగదనుటము మన మచలమునకు తగ వేరని రెండని లేవు. మన మచలమని విను మన ముళ్ళకి తెలియు విడు మనమునన్. ఎరుకని వీడు శిష్య, ఇక దానిని మనమునన్ ఎరుక వీడు నాయన. ఎలా అంటే మనము అచలం అనేందుకు కూడదు. ఎందుకని? మనమంటే ఏంటి? గత కంద పద్యాలు చెప్పుకున్నాం ఎరుక అని. ఎరుకను అచలమని ఏనాడూ అనరాదు. ఎరుక పరిపూర్ణము కాదు, పరిపూర్ణము ఎరుక కాదు, దీక్షిత సిద్ధాంతం. మనము అచలము అనతగదు. మనము అచలమునకు వేరని అనటము తగదు. ఎందుకని? మనం ఉన్నది ఎరుక ఉన్నది దేనిలో? పరిపూర్ణములోనే, దానిలోనే తోపింపబడినటువంటిది ఇది కలలాగా మూలము నేను గుర్తెరిగే శరీరం. అయితే మనము అచలమని రెండని లేవు, అవి రెండుగా వేరుగా లేవు. ఇక్కడ తెలియాల్సింది ఏంది? మనము ఉళ్ళక్కి అని తెలియాలి. అలా తెలిసి మనము మనన్ విడాలి. మనము మననములో దానిని వేడాలి. అందుకే చెప్తున్నారు మనము అచలమన తగదు, అది కూడదు, కూడని వాక్యం అది. అంటే ఎరుక అచలము అనరాదు.
మనము అచలమునకు వేరని అనటము తగదు. అందుకే తగదనుట తగదనుటము మనమచలమునకు తగవేరని. రెండని లేవు అంటే మనము అచలమని రెండు లేవు, ఉన్నది ఒక్కటే పరిపూర్ణమే. దానిలో లేకనే తోపింపబడినటువంటిదే ఈ మనమైనటువంటి ఎరుక. మనము ఒళ్ళక్కి అని తెలిసినప్పుడు ఎలా తెలుస్తుంది? నిజగురు దయతో తెలుస్తుంది. అప్పుడు మనము ఇక లేము, ఇంకా అది ఆ ఎరుక లేదు. ఇది దృఢం, దృఢవాక్యం ఇది భాగవత కృష్ణ ప్రభు దేశికేంద్ర వారిది. ఇది నిజగురు వాక్యం అయి ఉన్నది. ఇలా తెలుసుకుంటే అది శివరామ దీక్షిత సాంప్రదాయం అవుతుందని తెలియజేశారు. జై గురుదేవా.